ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel. నేను మీ చార్మి. అయితే టర్కీ రాజధాని అంకారాలో ఓ ఘోర విమాన ప్రమాదం అయితే జరిగిందనమాట. మంగళవారం రాత్రి అంకారా విమానాశ్రయం నుంచి బయలుదేరిన ఒక ప్రైవేట్ జెట్ ఒక నలభై నిమిషాల తర్వాత కమ్యూనికేషన్ అంతా ఆగిపోయి ఆ విమానంలో ఉన్న ఎనిమిది మందిని అటు ఆ ఎనిమిది మందికి ఎనిమిది మంది చనిపోవడం జరిగింది. దానికి కంప్లీట్ డీటెయిల్స్ చెప్పే ప్రయత్నం చేస్తాను. అయితే ఈ ప్రమాదంలో లిబియా దేశానికి సంబంధించి లిబియా దేశ సైన్యాధ్యక్షుడు అలీ సహా మొత్తం ఎనిమిది మంది ఈ ప్రమాదంలో అయితే చనిపోవడం జరిగింది. ఈ విమాన విమానానికి సంబంధించి దానికి కన్వర్జేషన్ ఏదైతే మనకి కిందికి కన్వర్షన్ అంతా మాట్లాడుతూ ఉంటా కమ్యూనికేషన్ మొత్తం ఆగిపోయింది ఒక సెకండ్కి. అది ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయింది. ఎయిట్ థర్టీకి స్టార్ట్ అయిన ఈ ప్రైవేట్ జెట్ ఏదైతే ఉందో అందులో ఎనిమిది మంది ఉన్నారు. త్రీ మెంబర్స్ క్రూ అండ్ మిగతా ఫైవ్ మెంబర్స్ వాళ్ళు అండ్ సైన్యాధ్యక్షుడు. అయితే అక్కడ ఏమైంది అంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్, అక్కడ స్టార్ట్ అయినప్పుడు అంకారాలో స్టార్ట్ అయినప్పుడు బాగానే ఉంది. దాని తర్వాత కొద్దిసేపటికి అంటే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ మినిట్స్ తర్వాత సెవెంటీ కిలోమీటర్స్ దాటి వెళ్ళిపోయిన ఈ ఫ్లైట్ సడన్గా కమ్యూనికేషన్ అదేవిధంగా కంప్లీట్గా షట్ డౌన్ అయిపోయి గాల్లోనే చక్కర్లు కొడుతూ భూమిపైన అంకారా దగ్గర వచ్చి పడింది అనమాట. అయితే దీంట్లో ప్రధానంగా ఈ ఏదైతే ఫ్లైట్ ఉందో దీని పేరు ఫాల్కన్ ఫిఫ్టీ. ఈ రకానికి చెందిన జెట్ అని గుర్తించడం జరిగింది. ఇది నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుంచి కూడా ఇది అప్పట్లోనే వైఫై టెక్నాలజీ మీద నడుస్తుంది. అంటే కంప్లీట్గా అంటే ఎక్కడా కూడా ఒక తప్పు జరిగే అవకాశం వన్ పర్సెంట్ కూడా లేదు. కానీ ఎందుకు జరిగింది అని చెప్పేసి ఇప్పుడు చాలామంది అయితే దాని గురించి మాట్లాడుకుంటూ ఉన్నారు. అయితే ఈ రాత్రి స్టార్ట్ అయిందనమాట అంకారా నుంచి. అంకారాలో స్టార్ట్ అయిన ఈ విమానాశ్రయానికి సంబంధించి అక్కడ వాళ్ళు లిబియాకి వెళ్ళారు. అక్కడ నుంచి ఆ ఏరియాలో అంతా కూడా వాళ్ళు పర్సనల్గా కాకుండా ప్రొఫెషనల్గా వర్క్ పైన వెళ్ళడం జరిగింది. వెళ్ళిన వర్క్ మీద అక్కడి నుంచి రిటర్న్ వస్తున్న సమయంలో ఇది జరగడంతో చాలామంది సంతాపం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే వర్క్ ప్రెమిసెస్లో ఎవరికైనా ఏమన్నా అయితే అది అసలు ఎవరు కూడా మర్చిపోలేని విధంగా ఉంటుంది కదా. సో అదేవిధంగా ఈ ఫ్లైట్ అనేది నలభై నుంచి నలభై రెండు నిమిషాల తర్వాత ఎందుకయింది? అప్పటి వరకు కమ్యూనికేషన్ బాగానే ఉంది, అంతా బాగానే ఉంది, ఇంకా కొద్దిసేపట్లో ల్యాండ్ అవుతుందేమో అని అనుకునే సమయానికి ఇలా అవ్వడానికి గల కారణాలు ఏమిటి? ఈ ప్రమాదంలో ఎవరు ప్రాణాలతో బయటపడలేదు. ఒక్కరు ఇద్దరు అలా కూడా కాదు, కనీసం ఎవరికైనా గట్టిగా గాయాలయ్యండి అలా కూడా లేదు. ఎందుకంటే అది గాల్లో మీకు ఆ విజువల్స్ పెట్టించే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే యూట్యూబ్ గైడ్ లైన్స్ ప్రకారంగా అది పెట్టే అవకాశం అనేది మనకు లేదు. ఉంటే నేను ఖచ్చితంగా పెట్టించేదాన్ని. ఆ ఫొటోస్ అయితే మీకు ఖచ్చితంగా పెట్టిస్తాను. అది ఇలా చక్కర్లు కొడుతూ కంప్లీట్గా ఒక్క దగ్గరకు వచ్చి ఒక బ్లాస్ట్ లాగా అయిందనమాట. చూసినప్పుడు అరే ఏంది ఇంత ఘోరంగా అయిందని చెప్పేసి అక్కడ విమానాశ్రయానికి సంబంధించి ఘటనా స్థలంలో ఎనిమిది మంది మృతి చెందినట్టుగా అక్కడ ఆ టెక్నికల్ టీమ్, అదేవిధంగా మనకి రెస్క్యూ టీమ్ ఉంటుంది కదా, వాళ్ళందరూ కూడా చెప్పడం జరిగింది. రెస్క్యూ టీమ్ కూడా చాలా లేట్గా అక్కడికి వెళ్ళిందని తెలుసు, ఎందుకంటే అయింది అని చెప్పేసి కూడా చాలా అంటే చాలా లేట్గా తెలిసింది. సో ఇప్పుడు దీనికి సంబంధించి మరణించిన వారిలో కీలకంగా సైనిక అధికారులు ఉండడంతో లిబియా రక్షణ విభాగం పెద్ద దిక్కును కోల్పోయింది అనేది చెప్పాలి. అయితే టర్కీ నుంచి ఇటు మన లిబియాకి వస్తుంది. నార్మల్గా నేను ఇందాక అన్నట్టు అటు లిబియాకి సంబంధించి అక్కడికి వాళ్ళు వెళ్ళి వాళ్ళ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసుకుని రిటర్న్ వస్తున్నారు. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడం కాదు, అక్కడి నుంచి ఇటు వస్తున్న క్రమంలో ఇలా జరగడంతో చాలామంది వాళ్ళ సంతాపం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఈ విమానం యొక్క శిథిలాలను స్వాధీనం చేసుకున్నారు. అదేవిధంగా దానికి సంబంధించి పార్ట్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. అండ్ అవన్నిటినీ కూడా ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు. వాళ్ళు ల్యాబ్కి కూడా పంపి పంపించడం జరిగింది. మృతదేహాలని పోస్ట్ మార్టంకి కూడా పంపించారు. అండ్ అదే కాకుండా ఈ ఫ్లైట్కి సంబంధించి అసలు ఎందుకు జరుగుతుంది, దానికి దారి తీసిన గల ఖచ్చితమైన కారణాలు ఏమిటి అని చెప్పేసి కూడా ఇప్పుడు అందరైతే దాని గురించి రీసెర్చ్ చేస్తూ ఉన్నారు. ప్రజెంట్ కంప్లీట్గా ఇన్డెప్త్ అనాలిసిస్ కూడా చేయాలి అని చెప్పేసి అంటున్నారు. అండ్ కొన్ని మెయిన్ థింగ్స్ బయటకు వస్తున్నాయి. ఈ జెట్ కొంచెం ఓల్డ్ జెట్ అవ్వడంతో లోపల ఏమైనా ప్రాబ్లం ఉండుంటుందా, మరి టెక్నికల్ టీం వాళ్ళు ఎందుకు చూడలేరు? ఎందుకంటే చాలామంది అంటారు కదా, నార్మల్ ప్రజలకి మాత్రమే ఇలాంటి విమాన ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి, పెద్ద పెద్ద వాళ్ళకి జరగవు అని చెప్పేసి. కానీ దానికి నిదర్శనమే ఈ ఎయిర్పోర్ట్కి సంబంధించి ఈ ప్లేన్కి సంబంధించిన క్రాష్ అన్నమాట. ఇందులో ఉన్న కంప్లీట్గా ఎనిమిదికి ఎనిమిది మంది చావడంతో చాలామంది ఏంటంటే మరి ఇంత ఒక సైన్యాధ్యక్షుడు ఉన్నాడు, అదేవిధంగా సెక్యూరిటీ వాళ్ళందరూ ఉన్నారు, మరి ఇంతమంది ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి కదా అని చెప్తున్నారు. సో ఇందులో నేను ఒక ఫోర్ పాయింట్స్ చెప్పాలనుకుంటున్నాను. ఇక్కడ మీరు ఖచ్చితంగా ఈ ఫోర్ పాయింట్స్ని మీరు అబ్జర్వ్ చేయాలి. ఫస్ట్ థింగ్, ఒక ఫ్లైట్ కానీ ఏదైనా ప్రమాదానికి గురవుతుందంటే ఏం కారణం ఉండొచ్చు? ఫస్ట్ వచ్చేసి పైలట్, సెకండ్ వచ్చేసి టెక్నికల్ ఇష్యూస్, సాంకేతిక లోపాలు, వాతావరణ పరిస్థితులు, అదేవిధంగా పక్షులు. ఎస్, మీరు అన్నది కరెక్టే. ఇంకోటి air traffic control, and last వచ్చేసి ఇంధన సమస్యలు. ఫస్ట్ నుంచి మనం మాట్లాడుకుందాం. పైలట్కి సంబంధించి రీసెంట్గా మనం చూసాం, ఎనిమిది గంటల కంటే ఎక్కువ పైలట్లు పనిచేయొద్దు అని చెప్పారు కదా. దానికి గల కారణం ఏంటంటే ఇది, ఎప్పుడైనా బై మిస్టేక్ అయినా ఒక రెండు సెకండ్లు అలా ముప్పై సెకండ్లు పడుకుంది అనుకోని కథం, అక్కడ ముందు ఏమొస్తుంది ఏంటి మనకి ఏమీ తెలియకుండా పోతుంది. సో ఇలాంటి సీరియస్ ఇష్యూస్ అవ్వకుండా ఉండాలంటే పైలట్స్ ఎక్కువ ఉండాలి అండ్ వాళ్ళ టైం షెడ్యూల్ అనేది తక్కువ ఉండాలి. నెక్స్ట్ సాంకేతిక లోపాలు, విమానంలో ఇంజన్ ఆగిపోవడం, సడన్గా ఆగిపోవడం. కొన్ని కొన్నిసార్లు అది ఆగిపోవడానికి కూడా టెక్నికల్కి సంబంధించి వాళ్ళు టెక్నికల్ ఇష్యూస్ సరిగ్గా చూడకపోయినా అండ్ చిన్న చిన్న లోపాలు ఉంటాయి అన్నమాట. ఏదన్నా ఒక చిన్న స్క్రూ ఊడిపోయినా, నిజం చెప్తున్నా పెద్ద పెద్ద వాటికి చిన్న చిన్న స్క్రూలు గివి గివి ఊడిపోతే ఏం కాదు, కానీ ఒక ఫ్లైట్కి సంబంధించి ఏమైనా ఒక చిన్నది ఊసిపోయినా కూడా ఖచ్చితంగా అదొక పెద్ద సమస్యగానే మారుతుంది. నెక్స్ట్ వచ్చేసి వాతావరణం. ఇప్పుడు ఇంత చలికాలంలో చాలా మటుకు ఫ్లైట్స్ ఎందుకు ఆపేస్తారు, ఎందుకు క్యాన్సిల్ చేస్తారు అని మనం ఊరికే కంప్లైంట్ చేస్తాం. కానీ నిజంగా మీరు ఒకసారి ఆలోచించండి, ఫ్లైట్స్ వాతావరణం కరెక్ట్గా లేకపోతే ఆ లెవెల్ వరకు వెళ్ళి వాళ్ళకి అవి ఖచ్చితంగా అసలు ఏమి పని చేయలేని పరిస్థితి ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి మనకి పక్షులు, బర్డ్స్ ఒక్కొక్కసారి గాల్లో అలా వచ్చి ఢీ కొడతాయి అన్నమాట. అవిటికి ఆ మన ఏదైతే మనకి కాక్పిట్ దగ్గర కానివ్వండి, లేదా మనకి ఏదైతే ఎయిర్ ఫ్లో అవుతుందో ఆ వింగ్స్ దగ్గర కానివ్వండి, అక్కడ ఏదైనా ఒక బర్డ్ వచ్చింది అనుకోండి, బై మిస్టేక్ దానికి కొంచెం ఒక నోచ్, I mean ఒక ట్రంక్ కానీ మన దాని ముక్కు ఏరియా కానీ అది కొంచెం అటు ఇటు అందులో లోపలికి వెళ్ళినా మటాష్. నెక్స్ట్ వచ్చేసి ఎయిర్ ట్రాఫిక్. విమాన మార్గాలను నిర్దేశించడంతో గ్రౌండ్ కంట్రోల్ సిబ్బంది చేసే చిన్న చిన్న పొరపాట్లు అన్నమాట ఇవి. ఇక్కడ నార్మల్గా మనం కింది నుంచి మాట్లాడుకుంటే రెండు విమానాలు ఢీకొట్టడం, ఇది చాలా రేర్గా జరుగుతుందండి, సినిమాలలో అక్కడ చూడడం, రియల్ లైఫ్లో జరగదన్నమాట. ఇది ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్. ఒకేసారి ఇన్ని విమానాలు తిరుగుతున్నప్పుడు చాలామంది అంటారు, అరే అది ఇది ఢీకొట్టదా? ఎస్, కొన్ని కొన్నిసార్లు అయ్యే అవకాశం ఉంటుంది. కానీ కింద మన ఇండియాలో అది కంట్రోల్ చేసే కెపాసిటీ ఉన్న వాళ్ళు, మంచి టెక్నాలజీ ఉన్న వాళ్ళని మాత్రమే తీసుకుంటారు. దానికి అదొక మెయిన్ రీజన్ అనమాట. ఇలాంటివి చాలా తక్కువ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ ఇంధన సమస్యలు. సడన్గా ఇప్పుడు ఒక సిక్స్ అవర్స్ ఫ్లైట్ అండి నార్మల్గా, దానికి సిక్స్ అవర్స్కి తగ్గట్టు కాకుండా ఎయిట్ అవర్స్ ఆయిల్ అయితే వేస్తారు అన్నమాట. పెట్రోల్ కానీ ఆయిల్ కానీ ఏదైతే ఉంటుందో అది వేస్తారు. కానీ బై మిస్టేక్ అక్కడ ఏదైనా టర్బులెన్స్ వచ్చేసి అది నైన్ అవర్స్ అయిందనుకోండి, నైన్ అవర్స్ వరకు అది నడవలేదు. ఖచ్చితంగా ఎక్కడో ఒక దగ్గర దింపాలి, ఎక్కడో ఒక దగ్గర ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది. సో అలాంటి సమస్యలు వస్తే తప్ప ఇవి కాకుండా ఇంకా వేరే ఇతర ఏ సమస్యలు వచ్చినా కూడా ఫ్లైట్స్కి ఎలాంటి డ్యామేజ్ అవ్వదు. సో ఎప్పుడైనా కూడా ఓన్లీ సామాన్యులకే అవుతుంది అని అనుకోవడం మన అందరి భ్రమ. సో వాళ్ళందరి ఆత్మ శాంతించాలని కోరుకుందాం. ఇది ఇవాళ వీడియో. దానిపైన మీ అభిప్రాయం ఏంటో ఖచ్చితంగా కమెంట్ చేయండి.